దాదాపు నలభై రెండు సంవత్సరాలు న్యాయశాఖలో వివిధ హోదాలలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల వరకు, ఇరవై సంవత్సరాల పైచిలుకు చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేసి నేడు ఉద్యోగ విరమణ పొందినటువంటి గౌరవనీయులు పెద్దలు, భారతదేశ న్యాయశాఖ ఉద్యోగుల ఆత్మబంధువు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ న్యాయశాఖ ఉద్యోగుల గుండె చప్పుడు, మా గురువు అన్న లక్ష్మారెడ్డి గారికి మేము ఇలా ఇంత ఆర్భాటంగా, ఇంత ఘనంగా సన్మానం జరపడానికి ముఖ్య కారకులు గౌరవనీయులైన శ్రీమతి బి లక్ష్మారెడ్డి గారి భార్య వారికే చెందుతుంది. ఎందుకంటే మిత్రులారా, మేము అన్న దాదాపు ముప్పై సంవత్సరాలు మేము కలిసి పనిచేసినాం యాజ్ ఏ లీడర్గా. పొద్దున్న లేచి రావాలి హైకోర్టుకు, పొద్దున్న లేచి మేము మిగతా రాష్ట్రాలకు పోయినాం. వారం రోజులు, ఐదు రోజులు సస్పెండ్ అయినాం సస్పెండ్ అయినాం టూ థౌజండ్ సిక్స్టీన్లో సస్పెండ్ అయినాం. అన్న తమే నేనున్నా, మీరు సస్పెండ్ లేదు ఏం లేదు రే భయ్, వాళ్ళే పిలుస్తారు, నువ్వు ఎందుకు తొందరపడతావు, నేను రాష్ట్ర అధ్యక్షుడిని అన్న. గడికి ఒకసారి రిజిస్ట్రార్ ఫోన్ చేసినాడు. ఫోన్ చేసి సపడేగా వచ్చేసి నువ్వు సపడేయకుండా ఏం మాట్లాడకాని ఆ రిజిస్ట్రార్ ఉండేది. అరే ఏమైనా జగన్నాథం, నువ్వు రాష్ట్ర అధ్యక్షుడు, నువ్వు పట్టించుకోవాలనే, ఎన్ని రోజులు ఉంటారు మీరు రాని. అరే ఆగమై వస్తారు సార్. సారీ చెప్పలే మేము గౌరవ హైకోర్టుకు, గౌరవ హైకోర్టుకు సారీ చెప్పలే మిత్రులారా. పంతొమ్మిది డిమాండ్లతోని సమ్మెక్కిచ్చినము టూ థౌజండ్ సిక్స్టీన్లో తెలంగాణ జిల్లాలలో గౌరవనీయులు బోదా లక్ష్మారెడ్డి గారి నాయకత్వాన కోర్టులను మూయించిన మిత్రులారా. టూ థౌజండ్ లెవెన్లో అందరూ సమ్మె చేసిండ్రు, సకల జనుల సమ్మె అని. దానికి మాకు సమ్మెకు సంబంధం లేదు. న్యాయశాఖలో మాకు అన్యాయం జరుగుతుంది. నా న్యాయశాఖ ఉద్యోగులకు, నా తెలంగాణలో బ్రతుకుతున్న న్యాయశాఖ ఉద్యోగులకు, న్యాయవాదులకు, న్యాయవాద మూర్తులకు అన్యాయం జరుగుతుంది మిత్రులారా. Allocation of the judicial employees, allocation of judicial officer లిస్టును క్యాన్సిల్ చేయమన్నాము. దానితో పాటు పంతొమ్మిది డిమాండ్లను పెట్టినాం. గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ శెట్టి కమిషన్ను ముందు ప్రధానంగా పెట్టిన మిత్రులారా. గౌరవ హైకోర్టు స్పందించలే, సమ్మె నోటీస్ ఇచ్చినాం, సమ్మె చేసినాం, కోర్టులో మూయించినాం.
What is tendency going on Telangana judiciary అని సుప్రీంకోర్టులో సీజే గారు అడిగిండ్రు. అప్పుడు కదిలినాయి మెట్లు. అయితే ఇవన్నీ మేము చేసినామంటే ఏంటంటే మిత్రులారా, దీనికి మాకు అన్నగారి యొక్క సహాయ సహకారాలు. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఈ జగతికి జీవన జ్యోతి. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన, కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మురిపించే ఇల్లాలే ఆదరణ, మగువేగా మగవారికి మధుర భావన, సృష్టించను ఆ సృష్టించను ఆ దేవుడు తన కుమారుగా ఆలయ. అంటే వారే లేకపోతే వారన్నగారికి టిఫిన్ పెట్టి అన్నం పెట్టి తొందరగా టైం పంపకపోతే మాకు ఇవన్నీ ఎక్కడ జరుగు? ఇలా శెట్టి కమిషన్ ఇంప్లిమెంటేషన్ జరిగిందండి ఓన్లీ తెలంగాణలో ఫస్ట్. చాలా చేసిండు ఆయన. ఇంతకన్నా ముందు ఒక మహత్తరమైన చేసిండ్రు. ఈ మధ్యలో శెట్టి కమిషన్ ఈ పోస్టులు అవి కాదు. నేను అప్పుడు వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శిని, ఇంతకు సుబ్బయ్య చెప్పినట్టు. ప్రిన్సిపాల్ డిస్ట్రిక్ట్ జడ్జెస్కు బిలో జూనియర్ అసిస్టెంట్ పోస్టులను అపాయింట్ చేసే పవరే ఉండేది ఏపీజేఎంఎస్ రూల్స్ అమెండ్ కాకముందు. లా గ్రాడ్యుయేట్ ఒక ఆయన స్టెనోగ్రాఫర్ మహబూబ్నగర్ డిస్టిక్లో రిజైన్ చేసిపోయిండు ఆయన. వాళ్ళు అప్పుడు జేసీజే అలౌడ్ కాదు, దేనికి కాదు. అయితే టూ థౌజండ్ త్రీ ఏపీజేఎంఎస్ రూల్స్లో అప్పుడు అమెండ్ చేసుకొచ్చిండు అన్న. అప్పుడు వీరికి ఉమ్మడి రాష్ట్రానికి అప్పుడు మా సన్నిబాబు జనరల్ సెక్రటరీ ప్రెసిడెంట్ ఉండే విశాఖపట్నం, సన్నిబాబు ప్రెసిడెంట్, అన్న జనరల్ సెక్రటరీ. అన్నకు ఓడి ఫెసిలిటీ ఇచ్చి ఇచ్చింది గవర్నమెంట్. ఓడి ఫెసిలిటీస్ తీసుకొని దాన్ని ఆర్నిషల్ గవర్నమెంట్తో హైకోర్టుతో కొట్లాడి టూ థౌజండ్ త్రీలో ఏపీజేఎంఎస్ రూల్స్ అమెండ్ అయినప్పుడే అప్పుడే ప్రిన్సిపాల్ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ జడ్జెస్కు డైరెక్ట్ స్టెనోగ్రాఫర్ని అపాయింట్ చేసుడు, జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ని అపాయింట్ చేసుడు, టైపిస్ట్ క్యాడర్ని అపాయింట్ చేసుడు. లేకుంటే అది ఓన్లీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారానే అపాయింట్ చేసుకోవాలి. ఇటువంటి కార్యక్రమాలు అప్పుడు ఆ శెట్టి కమిషన్ తీసుకో అమెండ్ చేసి వచ్చినటువంటి ఘనత అప్పుడు లక్ష్మారెడ్డి గారికే దక్కింది. అదేవిధంగా మిత్రులారా, మేము ఇప్పుడు రేపు ఎల్లుండి చెప్పేది ఏంటంటే, ఉద్యోగస్తులంతా ముక్త కంఠంతో రానున్న రోజులు గడ్డు రోజులు మిత్రులారా, రానున్న రోజులు గడ్డు రోజులు మిత్రులారా, ఐకమత్యంగా ఉంటేనే విజయవంతమవుతుంది. సంఘాలు బలపడాలి, సంఘాలు బలోపేతం కావాలి, సంఘ నాయకుడు గట్టిగా ఉండాలి. సంఘ నాయకుడు ఎలాంటి పొరపాట్లకు కూడా పోవద్దు, ఎలాంటి స్వార్థాలకు కూడా ఉండద్దు మిత్రులారా. అయితే సంఘాన్ని, రాష్ట్ర నాయకత్వాన్ని బలపరచ గట్టిగా పరచాలంటే జిల్లా నాయకత్వాలు గట్టిగా ఉండాలి. జిల్లా నాయకత్వాల్లో ప్రెసిడెంట్, సెక్రటరీలు, జిల్లా న్యాయశాఖలంతా ముక్త కంఠంతో ముక్త గట్టిగా ఉంటేనే న్యాయశాఖ ఉద్యోగులకు ఇన్ని ఎన్ని ఫలాలు తీసుకున్నాం, అన్ని ఫలాలను మనం ఇంకా సమయం పొందాల్సిన పరిస్థితి ఉన్నది. ఏమన్నా డిలే చేస్తే కొన్నిటి కోసేసేదానికి కూడా దిక్కు లేదు మిత్రులారా. కాబట్టి ఏంటంటే మనం అందరము ముక్త కంఠంతో ఉండాలి. ఇవాళ ప్రతిదీ ఉన్నది, మిగతా సంఘాలతో కూడా ఇలా కరువు భత్యమయ్యా, డిఏలు వట్టికి ఇచ్చేదే కాదు, డిఏ ఇయ్యకయ్యా ధరల నియంత్రణ జరగాలి. ఏం కొనేటట్లు లేదు, ఏం తినేటట్లు లేదు, ఏం కొనేటట్లు లేదు, ఏం తినేటట్లు లేదు, నాగులో నాగన్న నాగులో నాగన్న ధరలిట్లా పెరగబట్టే నాగులో నాగన్న. ధరలు ఎక్కువ పెరిగితేనే డిఏ కరువు భత్యం, డిఏ కరువు భత్యం, ధరల నియంత్రణ జరగనీయండి. గౌరవనీయులు కారల్ మార్క్స్ రాసినటువంటి దాస్ క్యాపిటల్ను ఆధారంగా తీసుకొని ధరల నియంత్రణ చేయండి. అప్పుడు ఈ పరిస్థితులు, అందుకే అప్పుడు డిఏల కోసం కొట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, పిఆర్సీల కోసం కొట్లాడాల్సిన పరిస్థితులు ఉన్నాయి, అన్ని సంఘాలతో మనం పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఏంటంటే సంఘాలన్నీ గట్టిగా ఉండాలి మిత్రులారా. ఈ సదావకాశాన్ని కల్పించిన అందరికీ ధన్యవాదాలు.